హాయ్ అండి, తోటలో కూరగాయలు ఉన్నాయి, తెంపుకుందాం రండి. ఇంకా చక్కగా అయితే బెండకాయలు అయితే మస్తు వచ్చినాయి అనమాట. మన తోటలో బెండకాయలు, ముళ్ళు బెండకాయలు. ఇక్కడ చూడండి, ఈ చెట్టుకు బెండకాయలు ఎన్ని ఉన్నాయో. చిగురు వచ్చి చక్కగా ఇట్లా బెండకాయలు వచ్చినాయి అనమాట. మన తోటలో బీన్స్ మొక్క చూడండి, తీగలు తీగలుగా వారి గుత్తులు గుత్తులుగా బీన్స్ ఎట్లొచ్చినాయో చూడండి. బీన్స్ గుత్తులు గుత్తులుగా మంచిగా పందిరెక్కింది, గుత్తులు గుత్తులుగా కాయలు కాసింది. ఇంకా మన తోటలో మళ్ళా క్వాచ్ వచ్చేసింది. క్వాచ్ కూర వండితే భలే టేస్ట్ వచ్చింది. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇవి చిన్నగా ఉన్నాయి కానీ ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ ఒకటి, ఇంకా మూడు క్వాచ్ కూడా తెంపుకున్నాం. మన టమాటా చెట్టుకు టమాటాలు చూడండి, గుత్తులు గుత్తులుగా టమాటాలు. ఇంకా ఇక్కడ చూడండి, గుత్తి లాంటి టమాటాల గుత్తి. ఇంకా మన వంకాయ తోటలో వంకాయలు చూడండి, ఎంతింత పెద్ద వంకాయలో. ఇక చూడండి, ఒక్కొక్కటి పావు కేజీకి వచ్చింది. నల్ల వంకాయలు, గుత్తులు గుత్తులు వంకాయలు మన తోటలో వంకాయలు చూస్తుర్రా. ఇంకా మన తోటలో చామంతులు చూడండి, చెట్ల నిండా చామంతులే, రంగు రంగుల చామంతులు, రకరకాల చామంతులు, బొకేల మాదిరి చామంతులు మన తోటలో చామంతులు. అలాగే మన తోటలో రెండు నిమ్మకాయలు కూడా తెంపుకుందాం. చూడండి, చక్కటి నిమ్మకాయలు. ఇంకా మన తోటలో చిక్కుడుగాయలు చూడండి, గుత్తులు గుత్తులు చిక్కుడుగాయలు కూడా అన్ని గుత్తులే అనమాట. ఇక ఈ గుత్తుల చిక్కుడుగాయ కూడా తెంపుకుందాం. చూస్తురు కదా, మొత్తం గుత్తులే అనమాట. అలాగే తోటలో కాకరకాయలు కూడా ఉన్నాయి, కాకరకాయలు కూడా తెంపుకుందాం. కాకరకాయలు ఇక్కడ కూడా ఉన్నాయి, చిట్టి చిట్టి కాకరకాయలు. ఇంకా తోటలో తోటకూర ఉంది, ఈ తోటకూర అంతా తెంపుకుందాం. ఇక్కడుంది తోటకూర. ఇంకా ఇక్కడైతే పెద్ద తోటకూర చూడండి. తోటలోకి వచ్చి అవి రెండు ఇవి రెండు బుట్టి నిండా కూరగాయలు అయితే ఇన్ని తెంపుకున్నా. ఈ రోజైతే తోటలో ఇలా ఫ్రెష్ కూరగాయలు తెంపుకొని ఇంట్లోకి వెళ్ళి కమ్మటి కూర వండుకొని తిందాం అనుకుంటున్నా. మరి ఈ రోజైతే ఇన్ని కూరగాయలు తెంపినా కదా, మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.